తెలుగుదేశ రథంలోన gottipati lakshmi, ManaDarsi ప్రాంతానికి మరో ఝాన్సీ లక్ష్మి. తెలుగుదేశ రథంలోన gottipati lakshmi, ManaDarsi ప్రాంతానికి మరో ఝాన్సీ లక్ష్మి. జెండాపై కపిరాజు గొట్టిపాటి హనుమంతుగా, గుండె నిండా నందమూరి ఆవేశమే తన గొంతుగా.
కుటుంబ సభ్యులకు నా నమస్కారం. ఏ గ్రామానికి వెళ్ళినా అందరూ ఎండను సైతం లెక్క చేయకుండా ప్రచారంలో నా వెంట నడుస్తున్నారు. నేను ఎప్పటికీ మీ నమ్మకాన్ని వమ్ము చేయనని మాటిస్తున్నాను. darsi నియోజకవర్గానికి నేను కొత్త అభ్యర్థిని అయినప్పటికీ మీరెప్పుడూ నన్ను కొత్త అమ్మాయిగా చూడలేదు. మీ ఇంటి అమ్మాయిగా అందరూ ఆదరిస్తున్నారు. ఇక్కడ నేను నాలుగు మాటలు చెప్పి ఓట్లు అడిగి పదవి తీసుకొని వెళ్ళిపోవడానికి రాలేదు, మీతో పాటు కలిసి ఉండడానికి వచ్చాను. darsi నియోజకవర్గ సమస్యలు తెలుసుకొని వచ్చాను, వాటి పరిష్కార మార్గాలు కూడా తెలుసు. ప్రచారంలో భాగంగా మరిన్ని సమస్యలు నా దృష్టికి వస్తున్నాయి. ఈ గ్రామంలో రోడ్ల ప్రాబ్లం ఒకటి ఉంది, కరెంట్ పోల్ సంబంధమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంతేకాకుండా కొన్ని సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకి ఒక శాశ్వత పరిష్కారం చూస్తానని నేను మీకు మాటిస్తున్నాను. మన సూపర్ సిక్స్ పథకాన్ని నేను ఒకసారి గుర్తు చేస్తున్నాను. నెక్స్ట్ ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి మూడు వేలు, ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల రూపాయలు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి చెరి పదిహేను వందలు వస్తాయి. ఉచిత బస్సు, ఉచిత గ్యాస్, రైతులకు ఆర్థిక సహాయం ఇరవై వేలు, చదువుకునే ప్రతి విద్యార్థికి సంవత్సరానికి పదిహేను వేలు. ఎంతమంది ఉంటే పిల్లలు అంతమందికి వర్తిస్తుంది ఈ పథకం. ప్రస్తుత గవర్నమెంట్ ఒక బిడ్డకు పదమూడు వేలే ఇస్తున్నారు. మన ప్రభుత్వం వచ్చాక ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు వస్తుంది. పెన్షన్ నాలుగు వేలు, ఏప్రిల్ నుండే పెన్షన్ పెంచుతున్నారు. ఈ మూడు నెలలు పెంచింది, జూలైలో ఏడు వేలు వస్తుంది. బీసీలకు రక్షణ చట్టం, వాలంటీర్లకు పదివేలు, వికలాంగులకు ఆరు వేలు, మెగా డిఎస్సి మొన్న మన మేనిఫెస్టోని విడుదల చేశారు, మీ అందరు చూసుంటారు. ఉచిత ఇసుక, అన్న క్యాంటీన్లు మళ్ళీ స్టార్ట్ అవుతాయి, విదేశీ విద్య మళ్ళీ స్టార్ట్ అవుతుంది, కరెంటు ఛార్జీలు పెరగవు. ఇలాంటి ఒక ప్రజా సంక్షేమ పాలన మనకి రాబోతుంది. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి రెండు ఓట్లు రేపు ఈవీఎం బాక్స్ రెండో నెంబర్ మీద రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించమని కోరుకుంటున్నాను.
మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, అలాగే మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడూ ప్రజాసేవలోనే ఉన్నారు. వారి బాటలో నడుస్తూ వారి ఆశయాలకు తగ్గట్టుగా ఒక మెట్టు ఎక్కువగానే పనిచేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
చంద్రబాబు ఆదేశం పాటించుటే తన వంతుగా తరలింది నడుం కట్టి అపర రుద్రమాంబలా. గెలిపిద్దాం గెలిపిద్దాం gottipati lakshmi,
అభివృద్ధి అంటూ జరిగింది తెలుగుదేశం పార్టీ హయాంలోనే అని నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఈ ఐదేళ్లలో అభివృద్ధి అనేది శూన్యం. మళ్ళీ మనకి అలాంటి అభివృద్ధి కొనసాగాలంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ చాలా కీలకం. మీలో ఉన్న మార్పు, ఉత్సాహం మాటల్లో కాకుండా ఓటు రూపంలో చూపించి సైకిల్ గుర్తుకు ఓటేసి రెండు ఓట్లు ఈవీఎం బాక్స్ లో ఉన్న రెండో నెంబర్ మీద సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించమని కోరుకుంటున్నాను. ఇక్కడ ఎవరికైతే పట్టాలు రావాలో అంతే రోడ్ల సమస్య, ఇవన్నీ ఒక్కొక్కటిగా పరిష్కారం చేస్తానని నేను మీకు హామీ ఇస్తున్నాను. మీ అందరూ కూటమి ప్రభుత్వాన్ని ఆదరించి గెలిపించండి. నన్ను మీ ఇంటి అమ్మాయిగా ఆదరించండి. నెక్స్ట్ పదేళ్లలో అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తాను. పేరు పేరున ధన్యవాదాలు.
గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. గెలిపిద్దాం గెలిపిద్దాం gottipati లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా.
గ్రామ పెద్దలకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు, మహిళలకు పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం. ఇంత ఎండను సైతం లెక్క చేయకుండా ప్రతి ఒక్కరూ నాతో పాటు రోజు ప్రచారంలో పాల్గొంటున్నందుకు అందరికీ కృతజ్ఞతలు. నేను darsi నియోజకవర్గానికి ఒక రాజకీయ నాయకురాల్లాగా రాలేదు, ప్రజా సేవ చేయడం కోసం వచ్చాను. మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, అలాగే మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడూ ప్రజాసేవలోనే ఉన్నారు. వారి వారసురాలిగా వారి బాటలో నడుస్తూ వాళ్ళ ఆశయాలకి తీసిపోకుండా ఒక మెట్టు ఎక్కువగానే పనిచేస్తానని మాటిస్తున్నాను. ఇక్కడ ఎన్నాళ్ళగానో పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం చూస్తాము. అంతేకాకుండా రోడ్ల సమస్య ఒకటి ఉంది. ఇక్కడ పట్టాలు బాకీ ఉన్నాయి. మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నియోజకవర్గ అభివృద్ధి కృషి చేస్తానని నేను మీ అందరికీ మాటిస్తున్నాను. మీరందరూ ఒక్కసారి నన్ను నమ్మి మీ ఇంటి అమ్మాయిగా ఆదరించి రేపు మే పదమూడున జరిగే ఎలక్షన్ లో మీ ఉత్సాహం మార్పుని మాటల్లో కాకుండా ఓటు రూపంలో చూపించి ఈవీఎం బాక్స్ లో రెండో నెంబర్ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకి నన్ను ఎమ్మెల్యేగా ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించమని కోరుకుంటున్నాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
గొట్టిపాటి నరసయ్య పౌరుష వారసురాలు, గొట్టిపాటి రవి చిన్నాన్నే కత్తిడాలు, కడియాల లలిత సాగర్ కట్టుకున్న ఇల్లాలు, ఎన్నికరణ రంగంలో తెలుగుదేశ యోధురాలు, సైతానులు సైకోలు మన జోలికి రాకుండా, అవినీతి మన దర్శి పొలిమేరలో లేకుండా, కాపలాగా ఉంటుంది కాళికమ్మ మరో రూపు పోలేరమ్మలా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా.
బీజేపీ కార్యకర్తలకు ఎండలు సైతం లెక్క చేయకుండా ప్రతిరోజు నాతో పాటు ఎంతో ఉత్సాహంగా స్వతహాగా ప్రచారంలో పాల్గొంటున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు. మీ ఉత్సాహం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎప్పటికీ మీ నమ్మకాన్ని వమ్ము చేయను. మీ రుణాన్ని అభివృద్ధి రూపంలో తీర్చుకుంటాను. తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు మనకు జన సైనికుల శక్తి ఉంది, బీజేపీ సహకారం ఉంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో గెలిచేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి. మనం బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, ఊరు బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలి. బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం, బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం. సైకిల్ గుర్తుకు మీ ఓటు, సైకిల్ గుర్తుకు మీ ఓటు. ఈ మే పదమూడు ఈ ఉత్సాహాన్ని మీరు మాటల్లో కాకుండా ఓటు రూపంలో చూపించి ఓటు అనే ఆయుధంతో అందరూ కలిసి కట్టుగా యుద్ధం చేయాలి. అవినీతి పాలనని దింపి అభివృద్ధి పాలనని గెలిపించాలి. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ముందుగా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన నాయకుడు వేముల సర్పంచ్ సుబ్బారెడ్డి అన్న వాళ్ళ భార్య గారు. ముందుగా నా ఒక విజ్ఞప్తి, నేను ఇన్ఛార్జిగా మానుకోబోయేటప్పుడు ఆ రోజు చేసిన సాహసం ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ మరువలేనిది. నేను మానుకోబోయే ముందు వాళ్ళందరినీ సన్మానిద్దాం అనుకున్నా, నా దురదృష్టవశాత్తు అది కుదరలేదు. కనీసం ఈరోజు సుబ్బారెడ్డి గారి దంపతుల్ని ఈ విధంగా సత్కరించే ఆ ఆ సమయం నాకు దొరికిందని నేను గర్వపడుతున్నా. ఈ సందర్భంగా ఒక్క నిమిషం వాళ్ళని సత్కరించి రెండు మాటలు మాట్లాడతా. darsi నియోజకవర్గంలో స్టాండర్డ్ గా ఇరవై పాతిక సంవత్సరాలు ఒక అభ్యర్థి, ఒక రాజకీయ కుటుంబం మీ అందరికీ అండదండలుగా ఉండే అవకాశం ఉంది. ఇది లోతుగా అర్థం చేసుకోండి. కేవలం ప్రజా సేవ కోసమే పుట్టిన వంశం గొట్టిపాటి వంశం. అటువంటి వంశం నుంచి gottipati lakshmi గారిని మనకు అభ్యర్థిగా పంపించారు.
భవిష్యత్తులో ఎవరికి ఏ పని కావాలన్నా కరువు లేకుండా చేయించుకునే అవకాశం మన gottipati lakshmi గారిని
దీనికి తోడు గొట్టిపాటి రవి గారు రాజకీయ చరిత్ర మీ అందరికీ తెలుసు. భవిష్యత్తులో ఆయన మంత్రి కాబోతున్నాడు. మనకి ఆమె ఈ భూ ప్రపంచంలో ఏదైనా ఒక విలువైన వృత్తి ఉంది అంటే అది వైద్య వృత్తి, ప్రాణం పోసే వృత్తి. అటువంటి వృత్తి వల్ల అటువంటి నేపథ్యం నుంచి రాజకీయాల్లోకి వచ్చింది మనందరినీ నమ్ముకొని మనకి కూడా భవిష్యత్తులో ఇక్కడ కూడా పేదలకి ఉచిత వైద్యం చేసే అవకాశం ఉంది. ఆమె ఇక్కడికి వచ్చి నుంచి అదే ఉద్దేశంతో కూడా ఉంది. అన్ని గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా gottipati lakshmi గారిని, ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని.
వేముల గ్రామ పెద్దలకు, పమిడి రమేష్ అన్నకు, సుబ్బారెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన నా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా మహిళలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి ఏ ఊరు వెళ్ళినా ప్రచారంలో ఎంతో ఉత్సాహంగా, ఎంతో స్వతహాగా మీరంతా నా వెంట నడుస్తున్నారు. మీ నమ్మకాన్ని నేను ఎప్పుడూ వమ్ము చేయను. మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడూ ప్రజాసేవలోనే ఉన్నారు. అవినీతి సంపాదన అంటూ లేదు. మేము రాజకీయాల్లో ఆస్తులు పోగొట్టుకున్నామే కానీ ఏనాడు సంపాదించుకోలేదు రాజకీయాల్లో.
మాకు ప్రజల్ని ఇబ్బంది పెట్టే మనస్తత్వం లేదు. నేను చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి రెండు ఓట్లను రేపు ఈవీఎం బాక్స్ లో రెండో నెంబర్ సైకిల్ గుర్తుకు రెండు ఓట్లను వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించమని కోరుకుంటున్నాను. ఇక్కడ darsi నియోజకవర్గ సమస్యలు తెలుసుకునే వచ్చాను, వాటి పరిష్కారం కూడా తెలుసు. అందరికీ ఎన్నాళ్ళుగానో పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకు శాశ్వత శాశ్వత పరిష్కారం చూస్తాము. అంతే సాగునీరు, విద్యా అవకాశాలు లేవు, చదువుకునే పిల్లలకి యువతకి మంచి కాలేజీలు లేవు, స్కూల్స్ లేవు, మెరుగైన హాస్పిటల్ లేక ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు. రోడ్ల పరిస్థితి దారుణంగా ఉంది. darsi నియోజకవర్గ అభివృద్ధి బాధ్యత నాది. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే బాధ్యత మీది. కూటమి ప్రభుత్వాన్ని ఆదరించండి, అభివృద్ధి ప్రభుత్వాన్ని గెలిపించండి, అవినీతి పాలనను దింపండి. బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం, బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం. సైకిల్ గుర్తుకు మీ ఓటు, సైకిల్ గుర్తుకు మీ ఓటు.
కన్న తల్లి మనసు ఉన్న చెల్లి లాంటి ప్రేమ, మన పల్లెకు పసుపు పచ్చ లక్ష్మి ఇక ధీమా. చంద్రబాబు మేనిఫెస్టోలో చేసిన ప్రతి బాస తీర్చగలిగే గొట్టిపాటి లక్ష్మే మన భరోసా. ఎవరి కంట తడి అయినా ఎవరి గుండె గాయమై
darsiకి నేను ఎమ్మెల్యేగా వస్తాను, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారు వస్తారు. నెక్స్ట్ పదేళ్లలో అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తామని మీ అందరికీ మాటిస్తున్నాను.
వెను వెంటనే స్పందించి తన సాయం అందించి ప్రజల నాడి తెలిసిన ప్రజా వైద్యురాలిగా ప్రజలే తన దేవుళ్ళని ప్రతి ఊరికి వస్తున్నది యువ నాయకురాలులా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. తెలుగుదేశ రథంలోన gottipati lakshmi ManaDarsi ప్రాంతానికి మరో ఝాన్సీ లక్ష్మి. తెలుగుదేశ రథంలోన gottipati lakshmi ManaDarsi ప్రాంతానికి మరో ఝాన్సీ లక్ష్మి. జెండాపై కపిరాజు గొట్టిపాటి హనుమంతుగా, గుండె నిండా నందమూరి ఆవేశమే తన గొంతుగా. చంద్రబాబు ఆదేశం పాటించుటే తన వంతుగా, తరలింది నడుం కట్టి అపర రుద్రమాంబలా.
గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా.